నేడు సంవత్సరం మూడు వేల ఐదు వందల కోట్లు ఇదే మహిళలకు బకాయిలు ఎగరగొట్టాడు, ఎగనామం పెట్టాడు. మళ్ళీ ఈ సంవత్సరం మరో మూడు వేల ఐదు వందల కోట్లు. అంటే మహిళలకు ఫ్రీ బస్సు పుణ్యం, ఫ్రీ బస్సు రూపేణా మరో ఏడు వేల కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు బాకీ పడ్డాడు, ఎగరగొట్టాడు. ఇంకొక హామీకి పోదాం. నేను అన్ని ముఖ్యమైన హామీల గురించి మాత్రమే మాట్లాడుతూ ఉన్నా, చిన్న హామీలు పెద్ద పెద్ద గురించి మాట్లాడ మాత్రమే మాట్లాడుతూ ఉన్నా. చాలా ఉన్నాయి. స్కూ సూపర్ సిక్స్ టు సూపర్ సెవెన్లే టచ్ చేస్తున్నా ప్రస్తుతానికి. స్కూలుకు వెళ్ళే ప్రతి విద్యార్థికి స్కూలుకు వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏడాదికి పదహైదు వేలు ఇస్తామన్నాడు. ఇద్దరు పిల్లలుంటే ముప్పై వేలు అన్నాడు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు అన్నాడు, కాదు నలుగురుంటే అరవై వేలు ఇస్తానన్నాడు. ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇస్తాను అని ఎన్నికలప్పుడు చెప్పాడు, మేనిఫెస్టోలో పెట్టాడు, తల్లికి వందనం అని చెప్పి ఒక మంచి పేరు కూడా పెట్టాడు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటి బడ్జెట్ ప్రవేశపెట్టాడు. అందులో ఐదు వేల మూడు వందల ఎనభై ఆరు కోట్లు కేటాయింపులు చేశాడు. నేను అడుగుతా ఉన్నా, మొదటి బడ్జెట్లో తాను కేటాయింపు చేసిన ఐదు వేల మూడు వందల ఎనభై ఆరు కోట్ల రూపాయలు అదుగో మీ కళ్ళ ఎదుటే చూపిస్తా ఉన్నా. మొదటి బడ్జెట్లో తాను కేటాయింపులు చేస్తూ బడ్జెట్లో తాను ప్రవేశపెట్టిన బడ్జెట్ పత్రాల్లోని document two thousand twenty four twenty ఫైవ్లో బడ్జెట్లో ఐదు వేల మూడు వందల ఎనభై ఆరు కోట్లు పెట్టారు. రూపాయి కూడా డబ్బులా. ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు మళ్ళీ చిత్తశుద్ధి ఎలాగూ లేదు కాబట్టి అమౌంట్లు ఎంత అనేది పక్కన పెట్టేయండి. అమౌంట్లో పదమూడు వేల చిల్లర కావాలి, పదమూడు వేల కోట్ల పై చిలుకు కావాలి. ఆ పదమూడు వేల కోట్ల పై చిలుకు ఎలాగూ పెట్టేది లేదు. ఇష్టం వచ్చిన నెంబర్ ఏదో ఒకటి పెట్టాలి, నామకే వాస్తే పెట్టాలి, మోసం చేయాలనే ఉద్దేశంతో చిత్తశుద్ధి ఎలాగూ లేదు కాబట్టి పెట్టామంటే పెట్టామన్నట్టుగా పెట్టారు. పెట్టిన తర్వాత దాన్ని అమలు చేయకుండా వదిలేశారు. ఈ సంవత్సరం బడ్జెట్లో బడ్జెట్ ఎట్ గ్లాన్స్లో తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్లు చూపించారు. బడ్జెట్ డాక్యుమెంట్స్ లేకి వెళ్ళి చూస్తే, డిమాండ్ ఫర్ గ్రాంట్స్ లేకి వెళ్ళి చూస్తే అక్కడ ఎనిమిది వేల రెండు వందల డెబ్బై ఎనిమిది కోట్లు ఇంకొక నెంబర్ కనిపిస్తుంది. సరే, వాస్తవానికి ఎంతమంది పిల్లలు ఉన్నారు రాష్ట్రంలో, ఎంత డబ్బు ఖర్చు అవుతుంది అని చెప్పి ఒకసారి లెక్కల్లోకి వెళ్ళి చూస్తే ఈ లెక్కలన్నీ కూడా యూడిఐఎస్సి అంటే Unified District Information System for Education, central గవర్నమెంట్కు department central గవర్నమెంట్కు సంబంధించి Department of School Education and Literacy ఈ డిపార్ట్మెంట్కు, సెంట్రల్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్కు, Department of School Education and లిటరసీకి మన కలెక్టర్లే కాకుండా దేశవ్యాప్తంగా ఉన్న కలెక్టర్లు అందరూ కూడా వాళ్ళ వాళ్ళ పరిధిలో ఉన్న ఏ బడిలో ఏ పిల్ల ఏ పిల్లాడు చదువుతూ ఉన్నాడు, ఆ పిల్లాడికి సంబంధించిన ఆధార్ కార్డు డీటెయిల్స్తో సహా ప్రతి జిల్లా నుంచి నమోదు చేయాల్సిన అవసరం నమోదు చేస్తారు. That is called U D I S E, Unified District Information System for Education. ఇది మ్యాండేటరీగా, పీరియాడికల్గా, రెగ్యులర్గా ప్రతి డిస్ట్రిక్ట్ కలెక్టరు దేశవ్యాప్తంగా ఈ యూడిఐఎస్సికి తాను అప్లోడ్ చేస్తూ ఉంటాడు. తన జిల్లాలో ఎన్ని స్కూళ్ళు ఉన్నాయి, ఆ స్కూళ్ళల్లో ఎవరు చదువుతూ ఉన్నారు, ఆ పిల్లలు ఎవరు, ఏ గ్రామంలో ఎక్కడున్నారు, ఏమిటి, ఆధార్ కార్డు సహా డీటెయిల్స్ అన్ని వాళ్ళు పెడతా ఉంటారు. This is regular practice. మన రాష్ట్రానికి సంబంధించి ఇదే రిపోర్ట్ ఇదే వెబ్సైట్లోకి వెళ్ళి చూస్తే central government entity Department of School Education and Literacy వెబ్సైట్లోకి వెళ్ళి చూస్తే U D I S E report for two thousand twenty three twenty ఫోర్లో చూస్తే ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఎనభై ఏడు లక్షల నలభై ఒక్క వేల ఎనిమిది వందల ఎనభై ఐదు మంది పిల్లలు ఆంధ్ర రాష్ట్రంలో పన్నెండో తరగతి దాకా చదువుతూ ఉన్నారు. అప్ టు ట్వెల్త్ క్లాస్ దాకా చదువుతూ ఉన్న పిల్లలు ఆంధ్ర రాష్ట్రంలో ఎంతమంది అని అంటే ఎనభై ఏడు లక్షల నలభై ఒక్క వేల ఎనిమిది వందల ఎనభై ఐదు మంది చదువుతూ ఉన్నారు. మరి ఇంటూ ప ఇంటూ నువ్వు చెప్పిన పదహైదు వేలు అంతే కదా. ఇదేం దీనికి ఏం రాకెట్ సైన్స్ ఏం అవసరం లేదు కదా. ప్రతి జిల్లాలోనూ కలెక్టర్లు పెట్టి కలెక్టర్లు నమోదు చేసిన ఇన్ఫర్మేషనే కదా ఇది, అందరి దగ్గర ఉన్న ఇన్ఫర్మేషనే కదా ఇది. ఇంటూ పదహైదు వేలు అంటే పదమూడు వేల నూట పన్నెండు కోట్ల రూపాయలు. మరి పదమూడు వేల నూట పన్నెండు కోట్ల రూపాయలకు చంద్రబాబు నాయుడు కేటాయించింది ఎంత? మొదటి సంవత్సరం ఆయన కేటాయించింది ఐదు వేల మూడు వందల ఎనభై ఆరు కోట్లు. కేటాయింపులు మాత్రమే, ఆ తర్వాత ఇచ్చేది ఎలాగో లేదు కాబట్టి పూర్తిగా ఎగనామమే. రెండో సంవత్సరం ఈ సంవత్సరం ఎంత కేటాయించాడు అని అంటే బడ్జెట్ అట్ గ్లాన్స్లో ఒక నెంబర్ తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్లని, గ్రాంట్స్లో ఏమో డిమాండ్ ఫర్ గ్రాంట్స్లో ఏమో ఆ డాక్యుమెంట్స్ చూస్తే కేవలం ఎనిమిది వేల రెండు వందల డెబ్బై ఎనిమిది కోట్లని ఇంకొక నెంబర్ కనిపిస్తుంది. కానీ ఎక్కడైనా కూడా పదమూడు వేల నూట పన్నెండు కోట్ల రూపాయలు నూట పదమూడు వేల నూట పన్నెండు కోట్లు అనేది ఎక్కడా కనిపించదు. ఎంత ఎందుకంటే ఎలాగో ఇచ్చేది లేదు, ఎలాగో మోసం చేయడమే, ఏదో ఒక నెంబర్ పెట్టాలి కదా అని చెప్పి నడిపిస్తూ ఉన్నారు. ఈ ఒక్క పథకం ద్వారానే ఈ ఒక్క పథకం ద్వారానే ఇప్పటికే ప్రతి పిల్లాడికి చంద్రబాబు నాయుడు పదహైదు వేలు బాకీ పడ్డాడు. పదహైదు వేలు ప్రతి పిల్లాడికి చంద్రబాబు నాయుడు ఇప్పుడే ఎగనామం పెట్టాడు.
ఈ సంవత్సరం బడ్జెట్ కూడా లెక్కేసుకుంటే ప్రతి పిల్లాడికి చంద్రబాబు నాయుడు ముప్పై వేల రూపాయలు ఎగనామం పెట్టినట్టు అవుతుంది, బాకీ బాకీ పడినట్టు అవుతుంది. చివరికి చిన్న పిల్లలను కూడా వదిలిపెట్టడం లేదు ఎగనామం పెట్టడంలోనూ, బాకీ బకాయిలు పెట్టడంలోను, బాకీలు పెట్టడంలోను. అయ్యో చూసేదానికి కూడా బాగుండదయ్యా, మరి చిన్న పిల్లల దగ్గరికి కూడా ఎందుకు అయ్యా ఈ పద్ధతి లేకపోతావు చంద్రబాబు, అస్సలు బాల. సో ఇంకా రైతులకు సంబంధించి మాట్లాడదాం. చంద్రబాబు నాయుడు అన్నాడు ఎన్నికల వేళ సూపర్ సిక్స్ అన్నాడు, సూపర్ సెవెన్ అన్నాడు. ఎన్నికల వేళ పిఎం కిసాన్ కాక అన్నదాత సుఖీభవ పేరుతో ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నాడు. అసలు ఎన్నికలప్పుడు ఆయన అన్న మాటలేంటి? జగను రైతు భరోసా కింద పిఎం కిసాన్ని కలుపుకొని ఇస్తా ఉన్నాడు, నేను అట్ట కాదు, నేను అన్నదాత సుఖీభవ ఇస్తా, నేను ఇరవై వేల రూపాయలు ఇస్తాను అన్నాడు. పిఎం కిసాన్ కాక అన్నదాత సుఖీభవ ఇరవై వేలు ఇస్తా అన్నట్టుగా ప్రతి మీటింగ్లోనూ నమ్మబలికాడు. మరి పిఎం కిసాన్ కింద పక్కన పెడితే అన్నదాత సుఖీభవకు సంబంధించి యాభై మూడు లక్షల యాభై ఎనిమిది వేల రెండు వందల అరవై ఆరు మంది రైతులు ఉన్నారు. రైతు భరోసా అందుకున్న వాళ్ళు గతంలో రెండు మా ప్రభుత్వంలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో లెక్కేసుకున్న మరి యాభై మూడు లక్షల యాభై ఎనిమిది వేల రెండు వందల అరవై ఆరు మందికి ఇంటూ ఇరవై వేల రూపాయలు అంటే పదివేల ఏడు వందల పదిహేడు కోట్ల రూపాయలు ఈ పెద్ద మనిషి బడ్జెట్ అలొకేట్ చేయాలి. మొట్టమొదటి బడ్జెట్లో గత ఏడాది వెయ్యి కోట్లు అలాట్ చేశాడు అన్నదాత సుఖీభవ అనే ప్రోగ్రాం. పోయేదేముంది, ఎలాగో ఇచ్చేది లేదు సచ్చేది లేదు కదా అని చెప్పి వెయ్యి కోట్లు అలాట్ చేశాడు, ఎగరగొట్టేశాడు. ఇప్పుడు ఎంత చేశాడు అని అంటే ఇప్పుడు రెండో బడ్జెట్లో ఆరు వేల మూడు వందల కోట్లు అలాట్ చేసినాడు. ఇక్కడ కూడా ఎక్కడ పదివేల ఏడు వందల పదిహేడు కోట్లు కనిపించదు. ఎందుకంటే ఎలాగో ఇచ్చేది లేదు సచ్చేది లేదు, ఎలాగో మోసం చేసేది కదా అన్నట్టుగా తయారైంది చంద్రబాబు నాయుడు పరిస్థితి. ఇప్పటికే ప్రతి రైతుకు చంద్రబాబు నాయుడు ఇరవై వేల రూపాయలు బాకీ పడ్డాడు, ఎగనామం పెట్టాడు. ఈ రెండో ఏడాది ప్రతి రైతుకు మళ్ళీ ఈ రెండో ఏడాది కూడా కలుపుకుంటే మరో ఇరవై వేల రూపాయలు, అంటే మొత్తంగా ఈ రెండో ఏడాది కూడా గడిస్తే నలభై వేల రూపాయలు ప్రతి రైతుకు కూడా చంద్రబాబు నాయుడు ఎగనామం పెట్టాడు, బాకీ పడ్డాడు.